వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రజల వద్దకు పాలన అనే నినాదంతోనే వాళ్ళు వెళ్తున్నారు. దానికోసమే వాళ్ళు వాలంటీర్లు
ప్రజల వద్ద పాలన లేదు కదా! అది ఎప్పుడో చంద్రబాబు నాయుడు టైంలో బిఫోర్ 2004 ప్రజల వద్ద పాలన కదా! వైసీపీ గవర్నమెంట్ ప్రజల వద్దకు పాలన కదా అని చెప్పలేదే.
అంటే ఆ నినాదంతోనే కదా ఇప్పుడు వాళ్ళు వాలంటీర్లను పెట్టడం కానీ, లేదంటే ఇప్పుడు వెల్ఫేర్ని కానీ, లేదంటే మహిళా పోలీస్ కదా.
అంటే వాలంటీర్ వ్యవస్థ అది పర్మనెంట్ కాదు కదండీ.
సో
రేపు గవర్నమెంట్ మారిపోతే, వైసీపీ గవర్నమెంట్ ఓడిపోతే వాలంటీర్ వ్యవస్థ ఉండదు. మేబీ సెక్రటేరియట్, గ్రామ సచివాలయం వ్యవస్థ ఉంటదేమో గానీ, వాలంటీర్ వ్యవస్థ అనేది temporary mechanism. Volunteers are not permanent job holders కదా వాళ్ళు.
Okay.
So maybe secretariat employees అనేది మేబీ అది ఉండొచ్చు. అది decentralisation of గవర్నమెంట్‌లో భాగంగా జరుగుతూ ఉంది.
Yeah yeah
కానీ వాలంటీర్స్ అనేది వాళ్ళకైతే లీగల్ శాంక్టిటీ లేదు కదా వాలంటీర్స్‌కి.
yes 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 అవును, వాళ్ళు ఎలాంటి ఎగ్జామ్ రాయలేదు, గవర్నమెంట్ ఎంచుకున్న వాళ్ళని ఇవ్వడం జరిగింది.
యాహ్! వాళ్ళ కార్యకర్తల్ని ఇప్పుడు ఆ పార్టీ లీడర్స్ విజయసాయి రెడ్డి లాంటోళ్ళు మన కార్యకర్తల్ని మనము వాలంటీర్స్‌గా పెట్టుకున్నాం అంటే వాళ్ళు పార్టీ పరపతిని పెంచేదానికి, లేకపోతే ఆ పర్టిక్యులర్ 50 హౌస్ హోల్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ హౌస్ హోల్డ్స్‌ని గ్రిప్‌లో పెట్టుకొని ఒక భయాందోళనమైన సిట్యుయేషన్‌లో పెట్టేదానికి వాలంటీర్స్‌ని వాడేదానికి పెట్టుకున్నారు.
అవును.
ఆ 50 హౌస్ హోల్డ్స్ వీళ్ళ అండర్‌లో ఉండాలి. వీళ్ళకు ఎప్పుడు ఓటేసేదానికి వాళ్ళ ద్వారా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే అంటే
సో వాలంటీర్ వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్‌లో ఓటర్ ఇన్‌ఫ్లుయెన్సింగ్ వ్యవస్థగా చూడాల్సి తప్ప అది ఏదో సొసైటీని హెల్ప్ చేసే వ్యవస్థగా చూడలేము మనం.
ఓకే, అలా జరగట్లేదు అంటారు.
అలా చూడలేము. ఇప్పుడు రేపు అందరూ, ఇప్పుడు నిన్న మొన్న ఎవరో వైసీపీ లీడర్ అంటారు, Dharmana Prasadarao, if I'm not wrong. Yeah! Dharmana Prasadarao గారు అన్నారన్నమాట. వాలంటీర్లు అందరూ రేపు మన బూత్ ఏజెంట్స్‌గా ఉంటారంటారు.
Yes yes.
వీళ్ళు రేపు బూత్ ఏజెంట్స్‌గా రేపు పర్టికులర్ బూత్‌లో వీళ్ళు కూర్చుంటే వాళ్ళు లోకల్‌గా ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు? ఈ వాలంటీర్సే కదా పెన్షన్స్ ఇళ్ళకి వెళ్ళిస్తుంది, ఈ వాలంటీర్సే కదా రేపు వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్స్ అన్ని తీసుకొచ్చి ఇంటికి వెళ్ళిస్తుంది.
ఓకే.
అలాంటప్పుడు వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా లోపల. వాళ్ళు బూత్ ఏజెంట్గా ఎలా కూర్చుంటారు అసలు?
కంపల్సరీ.
దీని మీద ఈసీ కూడా ఒక డెసిషన్ తీసుకోవాలా. ఎవరైతే వాలంటీర్స్గా ఉన్నారో, ఎవరైతే సచివాలయం ఉద్యోగులుగా ఉన్నారో వీళ్ళని ఎలక్షన్ డ్యూటీస్ నుంచి దూరంగా పెట్టాలి. ఆల్రెడీ ఈసీ డైరెక్షన్ ఇచ్చింది సచివాలయం ఎంప్లాయీస్ని ఎలక్షన్ డ్యూటీస్లో పెట్టద్దు అనేసి.
Yes yes.
The same time వీళ్ళు కూడా ఈసీ ఒక has to take strong decision. Volunteers ఎవరైతే ఉన్నారో వాలంటీర్స్ని బూత్ ఏజెంట్స్గా ఎట్టి పరిస్థితుల్లో కూర్చోబెట్టకూడదు. అలా కూర్చోబెట్టగలిగితే వీళ్ళు ఖచ్చితంగా లోపల ప్రలోభాలు పెడతారు ఓటర్స్, ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి ఛాన్స్ ఉందంట.
సో ఈసీ దీని మీద కొంచెం చాలా సీరియస్ ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
ఎస్. అలాగే ఇప్పుడు జై భారత్ పార్టీకి వస్తే ఎన్ని స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి మీరు?
170 స్థానాల్లో పోటీ చేయబోతున్నామండి. అండ్ 25 లోక్సభ స్థానాల్లో పోటీ చేయబోతున్నామండి.
ఓకే.